అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి. శివాజీ జన్మతః నాయకత్వ లక్షణాలు, ధైర్య సాహసాలు, దేశభక్తి, దైవభక్తి మెండుగా గల గొప్ప యోధుడు. శ్రీ సమర్థ రామదాసు గారి శిష్యుడు. సంస్కృత పండితులను ఆదరించి సత్కరించిన ఉత్తమ పరిపాలకుడు. శ్రీ చాణక్యుని అర్థశాస్త్రము మరియు ధర్మశాస్త్రాల ఆధారంగా తన పరిపాలన కొనసాగించిన ధార్మిక ప్రభువు. శివాజీ ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు పదహారు వందల ఇరవై ఏడవ సంవత్సరం పూణేకు అరవై కిలోమీటర్ల దూరంలో గల శివ్నేరి అనే కోటలో జన్మించారు. స్థానిక మాత అయిన శివాయి అమ్మవారిని పుత్రుని కొరకు వేడుకొనగా ఆ జగదంబ అనుగ్రహ ప్రసాదంగా పుట్టిన బాలునికి అమ్మ పేరు మీదగానే శివాజీ అనే పేరు పెట్టారు తల్లిదండ్రులు. తండ్రి బీజాపూర్ రాజ్యములో ఒక జాగీర్దార్. తల్లి పర్యవేక్షణలో పెరిగిన శివాజీకి పసిప్రాయంలోనే శ్రీ రామాయణ మహాభారత ఇత్యాది కథలను బోధించి దైవభక్తికి మార్గం సుగమం చేసింది తల్లి. అంతేకాక దేశభక్తి, విదేశీ శక్తుల విరోధము మరియు స్వాతంత్ర కాంక్ష నూరిపోసింది. శివాజీ శాంతి సమయంలో జరిపే రాయబారములు, ఒప్పందములు, యుద్ధనీతి మొదలైన విషయాలన్నిటిపైన పట్టు సాధించాడు. పదహారు వందల నలభై నాలుగవ సంవత్సరంలో శివాజీ పూణే సంస్థానంపై పూర్తి పట్టు సాధించి స్వతంత్ర యువరాజుగా తన నాయకత్వ లక్షణాలని ప్రదర్శించారు. చాలా చిన్న వయస్సులోనే మంచి యోధునిగా తయారై పదహారు సంవత్సరాల వయస్సులోనే బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సాధించాడు. ఆదిల్ షా మరణానంతరం ఔరంగజేబు గోల్కొండ మరియు బీజాపూర్లపై దాడి చేయడం జరిగింది. శివాజీ గెరిల్లా యుక్తులతో బీజాపూర్ మరియు మొఘల్ రాజ్య భాగాలని కైవసం చేసుకోవడం జరిగింది. తమిళనాడు, కర్ణాటక ప్రాంతాలకు తన రాజ్య విస్తారాన్ని గావించాడు. తన నమ్మకస్తుడైన సేనాని తానాజీ మల్సురే నేతృత్వంలో కొండన దుర్గము కొరకు మొఘలు సైన్యంతో యుద్ధం జరిగింది. ఈ యుద్ధాన్ని మరాఠా స్వాతంత్ర సంగ్రామము అని పిలుస్తారు. ఈ యుద్ధంలో విజయలక్ష్మి మరాఠీ వీరులనే వరించింది. కానీ తానాజీ వీర మరణం పొందినందున ఆ కోటకు సింహగఢ్ అని నామకరణం చేశారు. పదహారు వందల డెబ్భై నాలుగులో శివాజీ రాయగఢ్ కోటలో పట్టాభిషిక్తుడై ఛత్రపతి శివాజీగా పిలువబడి హిందూ సామ్రాజ్య స్థాపన చేయడం జరిగింది. శివాజీ జన్మతః నాయకత్వ లక్షణాలు, ధైర్య సాహసాలు, దేశభక్తి, దైవభక్తి గల గొప్ప యోధుడు. శ్రీ సమర్థ రామదాసు గారి శిష్యుడు. సంస్కృత పండితులను ఆదరించి సత్కరించిన ఉత్తమ పరిపాలకుడు. శ్రీ చాణక్యుని అర్థశాస్త్రము మరియు ధర్మశాస్త్రాల ఆధారంగా తన పరిపాలన కొనసాగించిన ధార్మిక ప్రభువు. గ్రామ పంచాయతీ వ్యవస్థను ఏర్పరచి పన్నుల విధానములను సవరించి ప్రజల అభివృద్ధికి పాటుపడిన ఆదర్శ పాలకుడు. తన సేనలో నావికా దళాన్ని ఏర్పరచి రెండు వందల యుద్ధ నౌకలను ఉపయోగించి సముద్ర మార్గం గుండా శత్రువులు చొరబడకుండా అరికట్టిన మహామేధావి శివాజీ మహారాజు. ఫాదర్ ఆఫ్ ఇండియన్ నేవీగా కీర్తించబడ్డాడు. శ్రీశైల క్షేత్రాన్ని దర్శించి శ్రీ భవానీమాత అనుగ్రహము, వీర ఖడ్గము పొంది దేశ రక్షణ గావించిన మహనీయుడు. స్త్రీల మాన ప్రాణాలను నిర్దాక్షిణ్యంగా హరించే ముష్కరులకు ఎదురు నిలచి పోరాడిన వారు. హిందూ ధర్మ పరిరక్షణా యజ్ఞములో ఒక సమిధల తనను తాను అర్పించుకున్న ఆదర్శ భారతమాత ముద్దుబిడ్డ. పదహారు వందల ఎనభైవ సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీన శివాజీ మహారాజ్ తనువు చాలించిన తరువాత ఆయన తనయుడు శంభాజీ తదితరులు హిందూ ధర్మ పరిరక్షణా యజ్ఞాన్ని కొనసాగించి భారతమాత సేవలోనే ఆనందం పొందారు. ఆనాడు శివాజీ మహారాజు జన్మించకపోతే ఈనాడు హిందువులు మిగిలేవారా అని పూజ్య పరమాచార్యులు ప్రశ్నించారు. అంటే మన ధర్మ పరిరక్షణలో శివాజీ పాత్ర యొక్క గొప్పతనం అవగతమవుతుంది. ఇటువంటి మహనీయుల నుండి స్ఫూర్తి పొంది ధర్మ పరిరక్షణకు కృషి చేయడం మన అందరి కర్తవ్యం.